ఆగం ఆగముంది పరిస్థితి.
ఏంది?
మనకు అంటున్నా.
ఇంట్లో అందరూ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఎయిర్పోర్ట్ పని మీద, కంపెనీ పని మీద ఎయిర్పోర్ట్కి వచ్చినాము. ఎయిర్పోర్ట్కి వస్తే మేము మా వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని రిటర్న్ వస్తుంటే ఇగో బండి టైర్ పంచర్ అయిపోయింది. రాత్రి 11 అవుతుంది, ఇంకా రింగ్ రోడ్ మీద ఉన్నాం ఇక్కడ. సో ఇదంతా ఎట్లా జరిగింది ఏందనేది మొత్తం వీడియో అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి.
కరెక్ట్గా టైం వచ్చేసి ఇప్పుడు 6:30 అవుతుంది. 6:30కి అయితే కంపెనీ పని మీద ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం, శంషాబాద్ ఎయిర్పోర్ట్కి. సో మా కంపెనీ మేమైతే ఒక డీసీఎంలో బయలుదేరినాం అనమాట. సో డీసీఎంలో మాకు ఒక లోడింగ్ ఉంది, అది ఎయిర్పోర్ట్లో అన్లోడ్ చేద్దామని ఇద్దరం వెళ్తున్నాము.
అలా చూస్తా, క్లారిటీ వస్తుందా? దోశ పడుతున్నావు కదా.
ఇప్పుడు టైం వచ్చేసి 7:45 అవుతుంది.
హలో,
night 7:45కి అయితే మేము రింగ్ రోడ్ దిగి ఇప్పుడు ఎయిర్పోర్ట్లోకి శంషాబాద్లోకి ఎంట్రీ అవుతున్నాము.
టైం 9 అయింది. మొత్తం అన్నీ బంద్ చేసి షట్టర్లు. మరి డీసీఎం ఇప్పుడు వచ్చింది ఇక్కడికి. సో ఇక్కడ దించాల్సింది మేము కూడా అన్నీ ఇంకా పక్క డీసీఎంలో దింపేసాం అనమాట. మా డీసీఎంలోకి వెళ్ళి డైరెక్ట్ వాళ్ళ బండిలో దింపేసాం అనమాట. సల్ల చెమటలు పట్టినాయి, బయటకు వచ్చేసిన. ఇగో మన డబ్బులు ఇక్కడ దాంట్లో అన్లోడ్ చేసినాం. ఇప్పుడు 80 డ్రమ్స్ ఇక్కడ దింపుకోవడానికి ఎవరు లేరు, మేమిద్దరమే దింపుకున్నాం. ఇంకా సాయిబాబు నేను ఇద్దరం కలిసి. అబ్బో ఈ బండి కూడా ఒక problem ఇచ్చింది, అది స్టార్ట్ అయితే లేదు ఆపేస్తే. అందుకని అది ఆన్లోనే పెట్టేసి మొత్తం 80 డబ్బాలు దింపేదాకా ఆగినాము. ఇంకోటి ఇప్పుడు ఇంకో చిన్న పని ఉంది, అది కూడా చేసుకొని వెళ్ళిపోదాం. ఎయిర్పోర్ట్లో ఉన్నాం ఇప్పుడు, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో.
ఇదే ఉడుతున్నావు మళ్ళీ. అదే ఉండాలి, వేసుకొని పెట్టేస్తావా కొద్దిగా?
ఇప్పుడు టైం ఎంత అయింది?
టైమా 9:25.
టైం 9:25 అవుతుంది. ఇంకా ఎయిర్పోర్ట్లో ఉన్నాం. సో మొత్తం ఇగో తడిచి ముద్ద ముద్ద అయిపోయినాం. ఇక్కడ ఎవరు లేరు అన్లోడ్ చేసుకోనికి, మేమిద్దరమే అన్లోడ్ చేసినాము. ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం ఇక.
ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి ఇప్పుడే రింగ్ రోడ్ ఎక్కినాము. ఒక అర్ధగంట అవుతుంది రింగ్ రోడ్ ఎక్కి. సో రింగ్ రోడ్ ఎక్కగానే మా బండి టైర్ అయితే puncher అయిపోయింది. సో ఇప్పుడు టైం వచ్చేసి 11 అయిపోయింది. కరెక్ట్గా రింగ్ రోడ్ ఎక్కి అర్ధగంట అవుతుంది. అర్ధగంట లోపలనే వెహికల్ అయితే మాది puncher అయింది. సో దీనికైతే అసలు మా దగ్గర ఉన్న ఐటమ్స్ వచ్చేసి ఆ జాకీ అండ్ స్పానర్స్ అసలు మా ఆ బండికి వస్తూనే లేవు, అన్నీ స్లిప్ అవుతూ ఉన్నాయి. సో చాలామందిని అయితే వెహికల్ ఆపినాము. లాస్ట్కి ఈ బాబు ఉన్నాడు కదా, ఇతనైతే బండి ఆపిండు. ఒక డీసీఎం వచ్చిందనమాట. ఆ డీసీఎం ఆపితే అతని దగ్గర నుంచి ఇప్పడానికి ఆ స్పానర్స్ అయితే తీసుకున్నాము. డ్రైవింగ్ అంటే ఇష్టమైన వాళ్ళకి నేను ఒక్కడే మాట చెప్తాను. సో ఈ డ్రైవింగ్ ఒకటే కాదు ఇష్టము, సో ఇట్లాంటి పనులు కూడా ఇష్టం ఉండాలి. ఎందుకంటే ఈ పనులు ఇష్టం లేకుండా మనం డ్రైవింగ్కి వెళ్తే మాత్రం నరకం చూడాల్సి వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే యాక్చువల్లీ మా బండిలో స్టెప్నీ కూడా లేదు. సో స్టెప్నీ లేదని చెప్పేసి ఏం చేసిండంటే ఆ వెనకాల రెండు టైర్లు ఉంటాయి కదా, ఆ రెండు టైర్లలో ఒక టైర్ ఇప్పేసి ముందుకేద్దామంటే ఇప్పుడు వెనక టైర్లో తిప్పుతున్నాడు. ఆ రెండు టైర్ల నుంచి అయితే ఒక టైర్ అయితే తీసేసిండు. ఆ ఉన్న టైర్ని అయితే మళ్ళీ దానికి గట్టిగా ఫిట్ చేస్తున్నాడు అనమాట. ఇవి ఇక్కడ చూసిరు కదా, ఇదే టైర్. ఇప్పుడు మేము ముందు puncher అయిన టైర్ ఇప్పేసి ఈ టైర్ వేయాలన్నమాట. మేము ఎప్పుడైతే ఎయిర్పోర్ట్ బయలుదేరామో అప్పటి నుంచి బండి అయితే మాకు జలకిస్తూనే ఉంది. సో స్పానర్ వస్తే రింగ్ వస్తలేదు, రింగ్ వస్తే స్పానర్ వస్తలేదు అన్నట్టుంది దీని పరిస్థితి. సో చూసిరు కదా, అసలు ఆ బోల్ట్ ఎంతసేపు దన్లాడిండో పాపం. అసలు అది తిప్పి తిప్పి ఆయనకి యాస్ట్ వచ్చింది, అయినా కానీ అది మంచిగా వెళ్ళలేదు. సో లాస్ట్కి అయితే కొంచెం ఆయిల్ అయితే వేసేసి ఉన్న స్పానర్స్ మొత్తం ఆ బోల్ట్లు మొత్తం ఇప్పేసిండు అనమాట. మీరు ఒకటి అబ్జర్వ్ చేసిరా, ఇంత పని చేస్తున్నా కానీ మీకు ఒక సౌండ్ అయితే వినిపిస్తుంది. అదేం సౌండ్ తెలుసా? బండి సౌండే. ఎందుకంటే ఇంతవరకు ఆపలేదు, ఎందుకంటే అది ఆపితే మళ్ళీ నూకాల్సి వస్తుంది, ఆ బండిని స్టార్ట్ అవ్వట్లేదు. సో అందుకనైతే ఆ బండిని అయితే రన్నింగ్లోనే పెట్టేసి అయితే ఈ టైర్లు అయితే తిప్పుతున్నాడు.
పాపం మీ driver తమ్ముడు అయితే మాకైతే చాలా హెల్ప్ చేసిండు నిజంగా. ఆ అర్ధరాత్రి అంటే దగ్గర దగ్గర 11:30 అయిపోయింది. వెహికల్ చాలా మంది ఆపినా కానీ ఎవరు ఆపలేదు. ఈ తమ్ముడు ఆపడమే కాకుండా ఆయన దగ్గర ఉన్న స్పానర్స్ మాకు ఇచ్చిండు. అట్లాగే జాక్ రాడ్, ఇంకోటి జాక్ రాడ్ కూడా తీసుకొచ్చిండు. ఎందుకంటే మా జాక్ రాడ్ చూస్తారు కదా, సో ఆ జాక్ రాడ్ అయితే స్లిప్ అవుతుంది అనమాట. సో ఆ జాక్ రాడ్కి బదులు మళ్ళీ అతన్ని బతిలాడితే, బతిలాడడం కాదులే కానీ అడగగానే అయితే జాక్ రాడ్ కూడా తీసుకొచ్చి ఇచ్చిండు మాకు. సో driver పని అంటే నేను మామూలుగా అనుకున్నా నేను. అసలు ఈయన ఇప్పుడు మాకు ఎదురైన సిచ్యువేషన్ చూస్తే అసలు నాకైతే చుక్కలు కనబడ్డాయి. ఆ టైంలో మేము చేస్తున్న పనిని అయితే ఇంకోళ్ళు అయితే బండి అయితే వదిలేసిపోతారు నాకు తెలిసి. అంటే డ్రైవింగ్ ఫీల్డ్ ఇష్టం ఉండి ఇట్లాంటి పనులు ఇష్టం లేని వాళ్ళు. సో ఎందుకంటే driver అన్న వారికి ఖచ్చితంగా ఇట్లాంటి పని కూడా ఖచ్చితంగా వచ్చి ఉండాలి, అలాగే ఇష్టం కూడా ఉండాలి, చేయాలని ఇష్టం.
ఆ బండి ఆపకపోతే మనకు నరకమే.
పాపం మా జాకీరాడు పనిచేస్తాడని చెప్పి తమ్ముడు కూడా జాకీ కూడా ఇచ్చిండు మళ్ళీ.
ఈ బండి ఆపకపోతే నరకమే మనకు అంటున్నా.
ఇంకో అందరూ
పట్టుకోవాలా?
టైర్ నచ్చింది మీకు.
విరిగిపోయిందా? మరి ఎట్లా ఉంటుందా? నాలుగిట్ల మీద, నాలుగిట్ల మీద ఉంటుందా?
वो ब्रेक ब्रेक वो जा रहा है आगे कुछ।
ఇప్పుడు కరెక్ట్గా టైం వచ్చేసి 12 అయింది. సో 12 గంటలకు కూడా ఇంకా మేము ఇంకా టైర్ ఎక్కిస్తూనే ఉన్నాము. సో ఇక్కడ చూస్తారు కదా, మొత్తానికి అయితే టైర్ అయితే ఎక్కించినాము. టైర్ ఎక్కించిన తర్వాత మళ్ళీ జాకీ తీసేసి మళ్ళీ ఆ తమ్ముడు అయితే వాళ్ళ జాకీ వాళ్ళకైతే తీసుకెళ్ళిపోతున్నాడు తమ్ముడు. సో ఇట్లాంటి డ్రైవర్లు అయితే నిజంగా ఉండాలి అసలు.
ఫ్రెండ్స్ ఇగో మేము రాత్రి 11 గంటలకి రోడ్డు మీద ఆగిపోతే, మా బండి ఆగిపోతే, ఇగో వీళ్ళ బండిలోంచి అట్లాగే మంచిగా పని చేసినాడు మా బండి దగ్గర వచ్చి. Thank you bro, अभी मिलेंगे.
हाँ,
ऐसा driver बोले तो ऐसा रहना, किसको किसको हेल्प करना ऐसा.
वो तो driver में तो हेल्प करना पड़ता है।
Thank you.
మధ్యాహ్నం 2 గంటలకు తినొచ్చిన అన్నము. సో మాకైతే ఇక్కడే 11 అయిపోయింది. సో మాకైతే అసలు అన్నం కూడా లేదనమాట. ఇంకా అక్కడ బయట ఎక్కడ తినడానికి అసలు సోర్స్ లేదు ఇంకెక్కడ రింగ్ రోడ్ పైన.
ఇప్పుడు పంచర్ అయిన టైర్ని తీసేసి మొత్తం మళ్ళీ టైర్ చేంజ్ చేసినాము. సో ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంకా అయిపోయింది వర్క్ అంతా అయిపోయింది, వెళ్ళిపోతున్నాం ఇంటికి. బాగా లేట్ అయిపోయింది, అన్నం కూడా ఏం తినలే ఇంకా. ఇప్పుడు ఇంటికి పోయి చేసి పండుకుంటావు ఏమో.
ఏ అలసిపోదాం అన్న అనుకున్నాం కదా.
సో బండికి అయితే ఇప్పుడు వెనకాల ముంగట ఒక్కొక్క టైరే ఉందని చెప్పేసి బండి అయితే మెల్లగా తీసుకుపోతున్నాము. సో ఎందుకంటే ఆ ముందర టైర్కి ఆ బోల్ట్ కూడా సరిగా పడలేదు. సో ఇంకా అది ఆలోచించుకుంటున్నా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వస్తూ ఉంటే అప్పటికే డౌట్ వచ్చినట్టుంది మా సాయిబాబుకి. సో కిందికి చూస్తూ ఉన్నాడు, ఏదో అవుతుంది ఏదో అవుతుంది అని చెప్పేసి. అట్లానే మెల్లగా ముందుకు వస్తున్నాము. ఇంకా ముందుకు వచ్చిన తర్వాత కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ ఈ బోర్డు ఉంది కదా, ఈ బోర్డుకి కొంచెం ముందుకు దాటగానే ఇంకా బండి అయితే ఆగిపోయింది అనమాట. సో ఇంకా అప్పుడు చూడాలి మా టెన్షన్, అసలు ఎవరిని ఆ టైంలో ఎవరిని పిలవాలి. కాకపోతే ఏంటంటే కొంచెం ఇక్కడ స్లోప్ ఉంది కాబట్టి మాకు ప్లస్ పాయింట్ అయింది. ఇక్కడ ఎక్కడైతే బండి ఆగిపోయిందో కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ఇదే ప్లేస్లోకి వచ్చిన తర్వాత మా బండి ఆగిపోయింది. సో ఇక్కడ టోల్ గేట్ కనిపిస్తుంది కదా, ఈ టోల్ పక్కన జస్ట్ ముందుకు వెళ్ళగానే మా బండి అయితే ఆగిపోయింది ఇక్కడ.
మెల్లిమెల్లిగా బండి అయితే సైడ్కి తీసుకుంటుండు. నేనేమి ఎందుకో అనుకున్నా, అది ఆటోమేటిక్ అనుకోకుండానే సడన్గా ఆగిపోయింది అనమాట బండి.
ఎయిర్పోర్ట్కి పోయిందేమో కానీ ఈ బండితో తంటాలు పడలేకపోతున్నాం అసలు. ఏడవాడి తాడు ఆగిపోతుంది. కరెక్ట్గా మళ్ళీ గచ్చిబౌలి దగ్గరకు వచ్చి ఆగిపోయింది బండి. సాయిబాబు ఒక మనిషిని తీసుకొస్తానికి పోయినా కూడా ఒక మనిషిని ఆపినాము. పాపం ఎవరో ఒక చేయి పెడితే ఒక అతను ఆపిండు అనమాట బండి. సో అతని బండి ముందుకు వెళ్ళిపోయి ఆపిండు. మళ్ళీ ఆయన పిలుచుకొస్తానికి పోయిండు సాయిబాబు. చూసిరు కదా కథ ఇట్లా ఉంది, ఈ డీసీఎం పరిస్థితి ఎట్లా ఉంది అంటే ఇగో ఆగిపోయింది ఇక్కడ, స్టార్ట్ అవుతలే బండి. ఇప్పుడు ఈ స్టార్ట్ కావాలంటే ఒక ఇద్దరు నూకాలు వెనకకి వెళ్ళి, సో వస్తున్నాడు అక్కడికి వెళ్ళి. చూసిరు కదా సాయిబాబు దోకొని వస్తుండు ఒక పర్సన్ని. పాపం ఎవరో బండి ఆపిండు అన్న ముంగటికి పోయి. గచ్చిబౌలిలో ఉన్నాం, టైం 12:30 11:30 అయిపోయింది. ఇంకా గచ్చిబౌలిలో ఇక బండి ఆగిపోయింది. ఇప్పుడే బండి పంచర్ అయింది, చేసుకున్నాము. మళ్ళీ కొంచెం ముందుకు వచ్చేసరికి బండి ఆగిపోయింది. ఈ టైర్ల సౌండ్ ఏదో వస్తుందని చూస్తానికి కొంచెం ఆపిండి బండి, కంప్లీట్గా ఆగిపోయింది అనమాట. సో ఇప్పుడైతే మళ్ళీ ఇద్దరు వెనకకెళ్ళి నూకాలి, మళ్ళీ అప్పుడు స్టార్ట్ అవుతుంది, చూద్దాం. ఓకే బండి స్టార్ట్ అయింది. Thank you భయ్యా.
ఓకే.
ఆగం ఆగమంది పరిస్థితి.
బాగా ఏంది రోజు బాగా ఇట్లా అవుతుంది? అరే గింత ఇబ్బంది పెడుతుంది బండి రోజు.
బండి బాగా అయిందని చెప్పేసి ప్రశాంతంగా అట్లాగే ముందుకు వచ్చినాము. ముందుకు వచ్చిన తర్వాత మళ్ళీ బండి పంచర్ అయింది. మా బండి పంచర్ కాగానే ముందర ట్రాఫిక్ పోలీసులు వచ్చారనమాట. మేము దగ్గర దగ్గర పటాన్చెరు దగ్గరలో ఉన్నాము. మా బండిని చూసి ట్రాఫిక్ పోలీసులు అయితే ఇంకా సేఫ్టీ బెల్ట్ ఒకటి కట్టిరనమాట. సో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా. సో మేమైతే ఇంకా బండి అక్కడే పెట్టేసుకొని night మొత్తం అక్కడే పడుకొని పొద్దున్నే లేచి వచ్చినాం అనమాట. సో ఇది మొత్తం మా night జర్నీ.